అనగా ఇప్పుడు రేషన్ వ్యాన్లు ఉన్నాయి, రేషన్ వ్యాన్లు రద్దు చేశారు, రేషన్ షాపులు పెట్టారు. రేషన్ వ్యాన్లు ఉంటే బాగుందా, రేషన్ షాపులు ఉంటే బాగుందా?
రేషన్ షాపులే బాగున్నాయండి, ఏ టైంలో అయినా తెచ్చుకుంటారు. బస్సు కూడా ఆగట్లేదుగా, ఉండడు కదా టయానికి. బస్సులు కూడా మంచి పని చేశాడు chandrababu naidu గారు, వాళ్ళకి ఇచ్చేసాడు, చాలా సంతోషపడుతున్నారండి. అది సార్. అది
అన్న ఇప్పుడు ఈ 2000 రూపాయలు కట్ అవుతున్నాయి కదా తల్లికి వందనం డబ్బులు. ఈ తల్లికి వందనం డబ్బులు నారా లోకేష్ అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీలు నిన్నటి నుంచి విపరీతంగా బురద జల్లి రాజకీయాలు చేస్తున్నారు. ఇలాంటి వారికి ఏం చెప్తారు?
అపోహలు 100 చెప్తారండి, అవన్నీ జరగవాయి. ఇక్కడ స్కూల్లో చేరిన తల్లిదండ్రులే చెప్పుకుంటున్నారు, ఆ 2000 స్కూల్లో మనకేదో ఉపయోగిస్తారంటే అని వాళ్ళే అనుకుంటున్నారు.
అవును,
అవన్నీ జరగని ఉట్టి మాటలు, అవన్నీ అపోహ మాటలండి.
ఎందుకని ఇప్పుడు ప్రభుత్వం మీద బురద జల్లితే ఏమొస్తుంది వాళ్ళకి?
ఏదోటి చెప్పాలి కదండి, ఏదోటి చెప్పాలి కదండి. అది ఏదోటి చెప్పి మాయ చేయాలి. అది ఇక్కడ పనులు పూర్తి అవుతున్నాయి, పనులు రెడీ అవుతున్నాయి. ఇప్పుడు రోడ్లు ఉన్నాయి, గోతుల్లోంచి మంచి నెంబర్ 1కి వెళ్తున్నారు, బళ్ళు వేసుకుని రోడ్లు అంట నెంబర్ 1 రోడ్లు పోస్తున్నారు ఎక్కుతుంగానే. ప్రతి పని కూడా మనకి బాగుంది రన్నింగ్. అది సార్.
అన్న ఇప్పుడు చక్కగా కూటమి ప్రభుత్వం ఒక్కొక్క పథకాన్ని అవలంబించుకుంటూ అభివృద్ధి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉంది. కానీ నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి అయిపోయింది, సినిమా అయిపోయింది, 2029 నేనే ముఖ్యమంత్రి అని చెప్పి మాట్లాడుతున్నాడు.
అది చూపిస్తారుగా జనం, సినిమా చూపించారు ఒకసారి. ఇలా అన్న క్యాంటీన్లు ఉన్నాయండి, లేబర్ ఎంతమంది తింటున్నారండి, అది చాలా నెంబర్ 1 అండి.
అవును.
అది సరే.
అంటే నిన్న కూడా నేను లాస్ట్లో ఇప్పుడు నేను చేసినటువంటి అభివృద్ధికి సన్మానాలు చేయాలి, సో అన్నీ చేయాలని చెప్పి అన్నాడు.
సరిపెట్టారు కొద్దిగా అలా చేయలేదండి.
కానీ ప్రజలు నాకు 11 సీట్లు ఇచ్చి నేను ఎంతో అభివృద్ధి చేశా, చాలామంది ఇంటికి లక్షల లక్షల డబ్బులు ఇచ్చేసారని చెప్పి నిజంగా డబ్బులు ఇచ్చాడండి.
డబ్బులు ఏమి ఇచ్చాడండి, 10,000 అయితే 30,000 ఆటో వాళ్ళకి ఫీజు అంట, ఎమ్మటే మళ్ళీ వెనక్కి. అవి జరిగినాయండి బాగా. అదండి, చాలా నిండా రాళ్ళు పెట్టాడు, ఏదో సర్వేలు అన్నాడు, అయ్యి అన్నాడు, ఇయ్యి అన్నాడు, పొలం కాగితాల మీద ఆయన పేరు అన్నారు, రైతులే ఆయన బుద్ధి చెప్పారు. అది సార్.
ఓకేనా, thank you.
Thank you.